హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు బీఆర్కే ఉమెన్ నేను మానస ఈరోజు మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ మనోజ గారు ఉన్నారు మనోజ గారితో మాట్లాడారు హాయ్ హాయ్ మ్యామ్ ఈ మధ్య కాలంలో చాలా డివోర్స్ అవుతున్నాయి అంటే చిన్న గొడవలకు కూడా అసలు కొంచెం కూడా సర్దుబాటు లేకుండా డివోర్స్ తీసుకోవడం లేదా ఇల్లీగల్ రిలేషన్షిప్ రిలేషన్షిప్స్ పెట్టుకొని విడిపోవడం ఇలా చాలా చూస్తూ ఉన్నాం అసలు దీని అందరికీ కారణం ఏంటంటే మానవ సంబంధాలు రాను రాను కనుమరుగైపోతున్నాయమ్మా నలభై సంవత్సరాల క్రితము నుంచి నేను చూస్తున్నటువంటి ప్రపంచంలో బంధాలు అంటే చాలా ప్రాధాన్యత ఉండేది ఒక పెళ్లి జరుగుతుందంటే దాంట్లో చాలా ఎమోషన్స్ ఉంటాయి స్టార్టింగ్ నుంచి ఎమోషనే పెళ్లి చూపులైన దగ్గర నుంచి కూడా ఎమోషనే ఆ ఒక కొత్తదనం అనమాట ఒక కొత్త వ్యక్తిని తన జీవితంలో ఇన్వైట్ చేస్తుందని అమ్మాయి నా జీవితంలో ఒక ఒక అమ్మాయి వస్తుంది ఆ లైఫ్ ఎలా ఉంటుంది ఆ థ్రిల్ ఎలా ఉంటుంది అసలు అమ్మాయిని అంటే ఆ అమ్మాయిని టచ్ చేస్తే అంటే ఎలా ఫీల్ అవుతుంది అమ్మాయిని ప్రేమించడం అంటే అది ఎంత అద్భుతంగా ఉంటుంది లేకపోతే అబ్బాయిని ప్రేమిస్తే ఎంత బాగుంటుంది ఆయనకి మంచి ఇవ్వడం ఎంత అనుభూతిగా ఉంటుంది నన్ను పేరు పెట్టి పిలిస్తే ఎంత బాగుంటుంది నన్ను ఏ విధంగా పిలుస్తాడు ముద్దుగా ఎలా పిలుస్తాడు లేకపోతే ఈ ఇతను నన్ను ఎలా పిలుస్తుంది నన్ను ఏమంటుంది ఈ ఇలాంటి ఫీలింగ్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి ఆ రోజుల్లో ఉండేది మా రోజుల్లో కూడా ఉండేది నాకేమి చిక్కుపడడానికి నాకు ఇక్కడ ఏం లేదు నేను కూడా అలాగే అనుకునేదాన్ని సో ఇప్పుడు అలాంటివన్నీ పోయినాయి ఎట్లా అంటే పెళ్లి చేసుకోవడము అంటే అది ఒక బైండ్ అవర్ అంటే ఒక కట్టు అంటే ఒక సంసార అనేటువంటి బంధంలో మేము ఇరుక్కుంటాము అన్నిటికీ మేము ఒబ్రైజ్ అవ్వాలి అంటే ఏం చెప్పినా వినాలి పెళ్ళం ఏం తెలియదు అంటే వీళ్ళ వర్షను కూడా వస్తాను నేను మాకు అబ్బాయిల వర్షను అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అమ్మాయి అని అట్లా పెళ్లి చేసుకుంటే అమ్మాయి నన్ను ఏం అడుగుద్దో డబ్బులు ఎంత తెచ్చియ్యాలను మరి ఆ పిల్ల తిడితే పడాలన్నా నేను వాళ్ళ వాళ్ళను కూడా నేను పట్టించుకోవాలా వాళ్ళు చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కలు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు కొత్తగా ఏంటో తెలుసా తెలుసామ్మా పెళ్ళి అనగానే అమ్మాయిలు ఏమడుగుతున్నారంటే అబ్బాయిలు ఏమడుగుతున్నారంటే వాళ్ళకి సిబ్లింగ్స్ ఎంతమంది ఉంటారు వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారు ఎంప్లాయీసా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకో భయపడుతున్నాడు అబ్బాయిలు సో ఇలా ఇలా ఆలోచన కమర్షియల్గా ఉండే అబ్బాయిలు ఏం ఆలోచిస్తారంటే ఎంత ఆస్తుంది ఇద్దరే అమ్మాయిలు అయితే ఎంత ఆస్తు వస్తుంది ఫాదర్కి మదర్కి ఎంత సంపాదన ఉంది వాళ్ళు వెనక ఏమేమి వెనక వెనక వేశారని వీడు ఆలోచిస్తాడు అమ్మాయిలు ఏం ఆలోచిస్తారంటే ఆయనకి ఒక్కడే కొడుకు అయితే ఫస్ట్ ప్రయారిటీ అనమాట పెళ్లికి ఈ రోజుల్లో ఒక్కడే కొడుకున్నాడు అనుకో అమ్మ చెప్తుంది అనమాట వెనక ముందు ఎవ్వరు లేరే ఒక్కడే అబ్బాయి అంట హ్యాపీగా చేసుకో మొత్తం ఇదే ఎందుకంటే ఇంక తల్లిదండ్రులకి అక్కర్లే వాడు పోవాల్సిందే వీళ్ళకి అన్నందుకు వాడు ఉండక్కర్లే ఇంకా ఒక్కడే కొడుకు హ్యాపీగా చేసుకోవే అని తల్లిదండ్రులు ఎంకరేజ్మెంటు మళ్ళీ వాళ్ళ అమ్మా ఈమె ఈమె ఈ డైలాగ్ అన్నమాట వాళ్ళ అమ్మా నాన్న కూడా ఉన్నారు కదంటే అది అట్లా అట్లానే వాళ్ళ అమ్మ కూడా ఏదో బాగలేదంట లేకపోతే వాళ్ళ నాన్న కూడా బాగలేదు అంటే వాళ్ళు ఎంతకాలం బతుకుతారే ఈ డైలాగ్ నేను విన్నానమ్మా నేను విన్నాను వాళ్ళు ఎంతకాలం బతుకుతారే అంటే బతకూడద వాళ్ళు ఒక ఒక ఆవిడ అంటది ఒక వియ్యపురాలు ఒక వియ్యపురాలు ఒక వియ్యపురాలతో మాట్లాడిద్ది అనమాట ఏమంటే ఏముంది వదిన గారు మీరు మా ఇంటి పక్కనే ఒక ఒక ఇల్లు తీసిస్తాము పడి అందులో మీకును అన్నయ్య గారికి ఇద్దరికి అన్ని జబ్బులు ఉన్నాయి షుగర్ ఉంది బీపీ ఉంది కొలెస్ట్రాల్ ఉంది మీకు మీరు ఎప్పుడు ఉంటారో తెలియదు ఎప్పుడు పోతారో తెలీదు మా అమ్మాయిని అల్లుడు కానీ మేమే చూసుకుంటాము ఇలా మాట్లాడితే ఆవిడ నా దగ్గరికి వచ్చి బల బలబడి కన్నీళ్ళు గడిచి నన్ను నేను నన్ను ఇలా అన్నారు మా అబ్బాయికి చేసుకున్నందుకని నా దగ్గర వల ఏడ్చింది ఆవిడ అంటే ఎట్లా ఉన్నారంటే పేరెంట్స్ కూడాను అమ్మాయి పేరెంట్స్ కానీ అబ్బాయి పేరెంట్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు అమ్మాయి పేరెంట్స్ మాత్రం చెప్తారు మీ అత్త మా అన్ని జబ్బులు ఉన్నాయే వాళ్ళు ఇప్పుడు ఉంటే ఉంటారు ఎంతకాలం బుద్ధి చెప్పు వాళ్ళు ఆ తదనంతరం ఆ స్థంత ఇలాంటి మాటలు అమ్మాయి తరపు తల్లిదండ్రులు అమ్మాయితో మాట్లాడడం వల్ల అబ్బాయిలు అన్సెక్యూరిగా ఫీల్ అయిపోవడం వల్ల వాళ్ళకి ఎంతసేపటికి భార్య అనంగానే అమ్మో ఇది వచ్చింది మా అమ్మని మా నాన్నని చూడనివ్వదు మా అక్క చెల్లిని చూడనివ్వదు మా అన్నదమ్ముల్ని చూడనివ్వదు ఎంతసేపటికంటే ఆడపిల్లకి తన బిడ్డ తన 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 వైపు వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంటుందో అబ్బాయి కూడా సేమ్ అంతే ప్రేమ ఉంటుందని గ్రహించకపోవడం వల్ల వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఆమె తరపు వాళ్ళు వస్తున్నారనుకో ఈయన యాక్సెప్ట్ చేస్తాడు స్టేషన్కి వెళ్తాడు వాళ్ళ అత తీసుకొస్తాడు వాళ్ళ ఆడు ఆడ మరదళ్ళని తీసుకొస్తాడు వాళ్ళ మరదల బ్యాగులు కూడా మోస్తాడు అవసరమైతే ఈమె మాత్రం వీళ్ళ తరపు వాళ్ళు వస్తున్నారంటే మాత్రం యాక్సెప్ట్ చేయలేదు ఎందుకు వస్తున్నారంట ఎన్ని రోజులు ఉంటారంట అవసరమా ఆ రోజులు ఉంటామో ఇలా గొడవలు పడతారు ఇలా ఎంతసేపటికి ఇండివిడ్యువల్గా ఉండాలి ఇండివిడ్యువల్ కంటే మేమిద్దరమే ఉండాలి మేమిద్దరము మాకిద్దరం అనుకున్న వాళ్ళు ఇంతకుముందు మేమిద్దరము మాకిద్దరూ లేదు ఇప్పుడు మాకెవరూ వద్దు మేమిద్దరం మాకెవరూ అక్కర్లేదు పిల్లలు కూడా అక్కర్లే మేమిద్దరం ఫ్రీగా హాయిగా సంపాదించుకొని బాగా తినేసి ఏందా హోటల్ ఆ సినిమాలకి షికార్లకి షాపింగ్ మాల్స్కి వెళ్ళి తిని తిరిగి అప్పుడు ఎప్పుడో లాస్ట్లో అవసరం అనుకుంటే కణాలని అవసరం అనుకుంటే పిల్లల్ని కండము అది కూడా ఒక సెలెక్షన్ అయిపోయింది అన్నమాట బిడ్డలని కన్నాము కూడా ఆలోచిద్దాంలే టైం ఉందిలే ఇలా భయపడిపోతున్నారు అంటే నేను ఏమంటున్నానంటే సంసారం అంటే భయపడిపోతున్నారమ్మా ఎందుకంటే సంసారం అంటే బాధ్యత తీసుకోవడానికి ఎవరికి ఇష్టపడట్ల ఇదివరకు రోజులు ఏం చేసేవాళ్ళు అంటే తమకన్నా నాలుగు సంవత్సరాలు చిన్నదైతేనే అబ్బాయిని చేసుకునేవాళ్ళు పెద్దవాళ్ళని చేసుకునేవాళ్ళు ఎందుకంటే పెద్దవాళ్ళు అనగానే ఒక గౌరవం ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడమ్మా ఒక పెద్ద స్త్రీని అక్కానో వదినానో అమ్మానో పిలవాలి పెద్దది అంటే తనకంటే చిన్నదనుకో తనకు వరసవుతుంది ఈడు జోడవుతుంది అనుకుంటాం పెద్దవాళ్ళని వాళ్ళతో కూడా రిలేషన్స్ పెట్టుకోవడము వాళ్ళతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడము అది తప్పు నిజంగా తప్పే ఆ రోజుల్లో అది లేకుండే ఇప్పుడు ఆ రోజుల్లో కూడా ఏదన్నా అక్కడక్కడ ఉన్నాయి అంటే ఎవరో ఇంటికి పెద్ద ఒక యజమానిలా ఉండేవాడు ఏదో ఆ ఊర్లో ఒక ఆమెతో ఏదన్నా ఒక చిన్న రిలేషన్ ఉండేది అప్పట్లో అది కూడా ఊరంతా చెప్పుకునే వాళ్ళు ఆయన గబ్బు పట్టించేవాళ్ళు అది ఎట్ ఎట్లా ఉండేది ఉప్మాలో జీడిపప్పు అనమాట అక్కడక్కడ చాలా చెదురుముదురుగా ఉండేది ఇప్పుడు అలా కాదు చాలా చోట్ల విరివిగా ఆ కోర్టులు కూడా అలాగా ఫ్రీడమ్ ఇచ్చేసినట్టు ఎవరికి అంటే వాళ్ళు కూడా ఏం చేసి విసిగిపోయారు ఎందుకు విసిగిపోయే ఆ చట్టాలు ఎందుకు పెట్టారంటే వీళ్ళు పొద్దుకోకులు పెళ్లి చేసుకున్న రెండో నెలలోనే వచ్చేసి మాకు డైవర్స్ కావాలంటున్నారు వచ్చి ఈ డైవర్సులు ఇవన్నీ ఇచ్చాకన్నా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు బతకండి అని చెప్పి కోర్టు కూడా ఇది చెప్పింది ఎందుకంటే సరిగా ఉన్నట్లు నెల రెండు నెలలు మూడు నెలలు సంవత్సరం మ్యాక్సిమం చేసే దగ్గర కూడా కొంతమంది క్లోజ్ అయ్యి అట్లా కూడా ఎక్కువ సమయం ఒక ప్లేస్లో ఉండడం వల్ల ఉచ్చము నీచం ఉండదంట పెళ్ళి చేసుకున్నాము నాకు ఒక భర్త ఉన్నాడు లేకపోతే నాకు ఒక భార్య ఉంది సో మాకొక సంసారం ఉంది నాకోసం ఇంట్లో ఎదురు చూసే నా భార్య ఉంది లేకపోతే నా కోసం ఎదురు చూసే భర్త ఉన్నాడు అనేటువంటి కామన్ సెన్స్ ఎవరికైతే ఉండదో దాన్ని ఉత్సవ నీచం అంటారు నీతి అంటారు దాన్ని ఆ నీతి ఉన్నోడు ఎవడు కూడా తన చుట్టూ ఒక లక్ష్మణ్ రేఖ గీసుకుంటాడు ఆ గీత దాటి యువతలకు రాడు ఆ గీత దాటుతున్నారు అంటే అర్థం ఏంటి ఆ ఉత్సవ నీచం లేదు ఆ ఎవడు వాడేను వాడే ముగుడు అంటే వాడు కరెక్ట్గా తెచ్చి పెడితే రెండు పూట్ల బాగా పెట్టి మేపి డబ్బులు ఇస్తూ హ్యాపీగా బయట తిప్పుతూ ఉండాలా చిన్నపిల్లకి మనం అన్నం తినకపోతే ఎత్తుకొని బయట తిప్పుతాం అది చూడు ఈ చూడని అలా భార్యమంతా ఉండాలి అంటే భార్యని బాగా తిప్పాలి బయట షికారు ప్రతి ప్రతిరోజు తిప్పాలి వీలైతే ఐదు రోజులు డ్యూటీ చేసుకొని ఆరో ఏడో రోజు కాదు మొత్తానికి ఆమె తిప్పుతూ చిన్నపిల్లని తిప్పినట్టు తిప్పి సమయమావ చూపిస్తే అప్పుడు ఆయనకి ఆ రోజు ప్రశాంతంగా గడిచిపోద్ది లేదనుకో డిప్రెషన్ ఏంటో వంటరితనం ఇంట్లో ఉండలేకపోతున్నాం సంసారం చేసి చేసి పొద్దు నుంచి వంట ఎంతమందికి వంట చేస్తున్నారు ఈ రోజుల్లో పిల్లలు ఇద్దరు మనుషులకు వంట చేయడానికి చచ్చిపోతున్నారు వాళ్ళకి వాళ్ళు తినడానికి లేక బయట నుంచి ఫుడ్ తెచ్చుకున్నారు రోజు బయట ఫుడ్ తిని ఎంతో మంది చనిపోతున్నారు కల్తీ ఫుడ్ తిని మనం కొనే ఫుడ్లోనే బోల్డ్ అంత కల్తీ ఉంది దానికి తోడు బయట నూనెలు ఏమేస్తాడో తెలియదు వాడు ఏ చెమట వేస్తాడో తెలియదు ఏ గలీజేస్తాడో తెలియదు శుభ్రంగా ప్యాకెట్లు తెప్పించుకొని అదేమంటారమ్మా స్విగ్జీనా ఏంది అది స్విగ్గీ స్విగ్గీ స్విగ్గీలో తెప్పించుకొని ఆవురావు అంటే తింటున్నారు నాకు తెలిసినటువంటి రెండు మూడు మరణాలు నేను ఈ మధ్య చూశాను బయట ఫుడ్లు తిని సో మనకి ఇంట్లో వండుకోవడానికి టైం ఉండదు ఏంది ఒక అన్నము ఒక కూర వండుకోవడానికి మనకి టైం ఉండదు సో ఆ విధంగా అలవాటు పడినటువంటి ఈ కుర్రవాళ్ళు కానీ కుర్ర పిల్లలు కానీ సంసార జీవితాన్ని ఇష్టపడటం లేదు ఇండివిజువల్గా ఉండాలి హ్యాపీ అంటే దిద్దుబాటు అనేది ఇష్టం ఉండదు అమ్మా దిద్దుబాటు అంటే మీకు అర్థమైంది అనుకుంటాను భాష దిద్దుబాటు అంటే మందలి ఇలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్తే యాక్సెప్ట్ చేయరు మాకు అన్నీ తెలుసు మేము పెద్దవాళ్ళం మాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి మేము మీరేంటి మాకు చెప్పేది ఇలాంటి ధోరణి ఎవరికైతే ఉంటుందో ఆ పిల్లలు సంసారానికి సంసార జీవితానికి చేసుకోవడానికి ఇష్టపడరు కుటుంబాన్ని సర్దిద్దుకోవడానికి ఇష్టపడరు ఎవరైతే తల్లిదండ్రుల మాట రిక్వెస్ట్ తల్లిదండ్రుల మాట ఒబ్లై ఇచ్చేసి చిన్నప్పటి నుంచి ఒబీడియంట్గా బతుకుతారో వాళ్ళకి ఫ్యామిలీ వాల్యూస్ బాగా తెలుస్తాయి వాళ్ళు మాత్రమే తమ స్పౌస్ని అంటే అబ్బాయి అమ్మాయిని అమ్మాయిని అబ్బాయిని అయినా సరే చూసుకుంటారు బాగా తమ ఇంట్లో వాతావరణం కూడా ఆ బిడ్డల మీద ప్రభావం చూపిస్తుంది ఒక ఇంట్లో భార్యాభర్తలు విచ్చలుడిగా కొట్టుసారనుకోమ్మా ఆ ఇంట్లో పిల్లలు కూడా అదే విధంగా తయారవుతారు అదే ఒక ఇంట్లో కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసి ఉన్నారనుకోండి అన్యోన్యంగా ఇప్పుడు కాసేపు అరుచుకున్నారనుకోండి తర్వాత మామూలు అయిపోయి వాళ్ళు హ్యాపీగా ఉన్నారనుకోండి అర్థం చేస్తారు పిల్లలు మా అమ్మ మా నాన్న పొద్దున కొట్లాడుకున్నారు ఇప్పుడే మళ్ళీ బాగానే ఉన్నారే అంటే అది తాత్కాలికమైనటువంటి ఎమోషను తాత్కాలికమైనటువంటి కోపము వాళ్ళ మీద వాళ్ళకి ఒకరి ఒకరికి ప్రేమ ఉందని బిడ్డలు ఎప్పుడైతే గమనిస్తారో తాము చేసుకోబోయేటువంటి కుటుంబం కూడా ఆ ఫ్యామిలీలో కూడా వాళ్ళు వెళ్ళినా కూడా ఆ కుటుంబాన్ని నిలబెట్టుకోగలుగుతారు వీళ్ళు నిలబెట్టుకుంటా అవతల స్పౌస్ కూడా నిలబెట్టుకోవాలి కదా సో ఇది అందరికీ వర్తిస్తుంది అన్ని కుటుంబాల్లో ఆలోచించాలి మా కుటుంబంలో గొడవలు ఉన్నాయి అంటే నేను అలా ఉండకూడదు అలాగే అనుమానాలు కూడా ఎక్కువ అవుతుంటాయి అంటే వర్కింగ్ ఉమెన్ కానీ లేదంటే కూడా వర్క్ చేస్తారు సెల్ ఫోన్ అమ్మా ఇంత లేట్ లేట్ ఎందుకు అనేసి గురించి కాదు అక్కడ సెల్ ఫోన్ సెల్ ఫోన్ అనేటువంటిది ఒక నేను చాలా వీడియోస్లో చెప్తున్నాను అంటే మేడం మీరు సెల్ ఫోన్ అంటే ఎందుకు వాడు నేను వాడతాను నాకు ఎప్పుడు అవసరం నా ఏజ్ నా ఇది వేరు సెల్ ఫోన్ పిల్లలకి ఇవ్వకూడదు పిల్లల్ని దాని ఎంప్లాయీస్ కూడా ఇంటికి వచ్చిన తర్వాత సెల్ ఫోన్ని పక్కన పెట్టుకోవాలి ఎంత అర్జెంట్ అయినా సరే సైలెంట్లో పెట్టేసుకోవాలి ఫోన్ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాలి పిల్లలకి ప్రాధాన్యత ఇవ్వాలి ఇంట్లో ఉండే ముసరాళ్ళని గమనించుకోవాలి ఇంట్లో అతమామల్ని గమనించుకోవాలి మనల్ని పది మంది అబ్జర్వ్ చేస్తారని మనం గమనించుకుని ఉండాలి పది మంది మనల్ని అబ్జర్వ్ చేసినా మన ఇంట్లో నలుగురు మనల్ని అబ్జర్వ్ చేయరా ఫోన్ని ప్రయారిటీ ఇంపార్టెంట్ ఏదో రెండు ముక్కల్లో మాట్లాడి ఇంట్లో ఉన్నప్పుడు నేను ఈ ఫోన్ మాట్లాడండి ఏదైనా ఉంటే అర్జెంట్ అయితే మెసేజ్ పెట్టండి పొద్దుకోకలు దాన్ని పెట్టుకుని తిరగేసుకుంటా ఉంటే సంసారం ఎప్పుడు చేస్తావు వంట ఎప్పుడు చేస్తావు భర్తకి ఎప్పుడు వడ్డిస్తావు పిల్లల్ని ఎప్పుడు చూసుకుంటావు ఇంట్లో అత్తగారి మామగారు ఏం చూస్తావు ఇప్పుడు అత్తగారి మామగారి దాకా ఎందుకు లేదు నువ్వు చూసుకోగలుగుతున్నావా టైంకి తినలేకపోతున్నావు టైంకి తాగలేకపోతున్నారు సో ఇవన్నీ కూడా అనుమానాలంటే మన ప్రవర్తనని బట్టి అనుమానం అనేది వస్తుందమ్మా మనం ప్రవర్తించే విధానము పక్కన తెలిసిపోద్ది భార్య ఎలా ప్రవర్తన భర్తకు తెలిసిపోద్ది భర్త ప్రవర్తనలో తేడా భార్యకు తెలిసిపోద్ది ఎంత దాయాలన్నా తాగలేవు కాబట్టి భర్త దగ్గర భార్య జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఉండాలంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోమని కాదు ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెంట్గా ఉండాలి ఇదిగో నా ఫోన్ వచ్చింది మాట్లాడేసాం రెండు ముక్కలు మాట్లాడి నేను ఇంట్లో ఉన్నానండి ఇప్పుడు నేను మాట్లాడను ఏదైనా ఎమర్జెన్సీ అయితే నాకు మెసేజ్ పెట్టండి నేను తర్వాత చూసి కాల్ చేస్తాను ఒక్కసారి నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నువ్వు ఒక మేకర్వి ఒక తల్లివి ఒక కోడలివి ఒక భార్యవి నువ్వు ఒక ముసలాం ఇంట్లో ఉంటే వాళ్ళకి మనవరాలవి లేకపోతే మనవడివి సో నువ్వు నీకు ఒక సంసారం నీకు ఒక బాధ్యత ఉంది కాబట్టి యు షుడ్ బీ ఇన్ రెస్పాన్సిబుల్ పొజిషన్ పొద్దుకోలు ఇంటికి వచ్చిన కూడా ఆఫీస్ ఫోన్లు ఇరవై నాలుగు గంటల సెల్ ఫోన్లో వీడియోలు యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటాం చూడాలా దానికి ఒక టైం ఉంటుంది కేటాయించుకో ఒక పది నిమిషాలు చూసుకోవద్దనేది ఎవరు లేదు కానీ అందరూ ఉన్నప్పుడు ఫోన్లు గెలుపుకుంటూ ఫోన్లు చూసుకుంటా ఉండి అసలు ఇంటికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండే ఉంటే ఈ సంసారాలు ఈ విధంగానే ఉంటాయి భార్యాభర్తలు అన్న తర్వాత వాళ్ళ మధ్య ఒక అనుబంధము ఒక బాండింగ్ ఒక రిలేషన్ డెవలప్ అవ్వాలంటే ఇద్దరు పక్క పక్కన కూర్చొని కాఫీ తాగాలి పక్క పక్కన కూర్చొని బోన్ చేసుకోవాలి ఒకరికొకరు ముచ్చట్లు చెప్పుకోవాలి వాళ్ళని ఆఫీస్ విషయాలు ఏంటి ఎలా ఉన్నావు ఒకరి దగ్గర దాపరికాలు లేకుండా నేను అన్నాను అదే ట్రాన్స్పరెన్సీ అంటే అదే దాపరికాలు ఉండకూడదు పక్కపక్కన కూర్చొని ఏమైందండి వాళ్ళ ఆఫీస్ అంతా బాగానే ఉందా ఒక మాట పలకరింపులు అది ఏమి లేవు ఆయన అడు తిరిగి ఫోను చూసుకుంటుంటాడు ఈమిటి తిరిగి ఫోన్ చూసుకుంటాడు సో ఇలాంటివన్నీ పోతే ఫోన్ ఒక్కటే బేస్ కాదు మైండ్ సెట్ కూడా మారాలి మన మనం ఒక్కడమే కాదు మన చుట్టూ కొన్ని బంధాలు అనుబంధాలు వాటికి మేము ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి కామన్ సెన్స్ ఎవరికైతే ఉంటుందో ఆ కుటుంబాలు స్థిరపడతాయి ఆ కుటుంబాల్లో సంతోషం ఉంటుంది ఆ కుటుంబాలు సక్సెస్ అవుతాయి